Please subscribe Telugu7media.
అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఒంగోలు పట్టణంలో రాష్ట్ర మహాసభలు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆగస్టు 23, 24, 25 తేదీల్లో ఆ మహాసభలను పురస్కరించుకుని వాళ్ళ గోడపత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది ఏలూరు జిల్లా స్ఫూర్తి భవన్లో. రాష్ట్ర మహాసభలు ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ రకమైనటువంటి చర్చలు చేయాలి, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో, ప్రజానీకం ఏ రకమైన ఇబ్బందులు పడతా ఉన్నారో అట్లన్నిటిపైన చర్చించడం, గత మూడేళ్లలో ఏం చేస్తాం అనేది చూసుకోవడం, భవిష్యత్తు మూడేళ్లలో ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలనేది చర్చించి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఈ రాష్ట్రంలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సంస్థాగత ఎన్నికలు మహాసభలు అంటే వాటిని ప్రజానీకం సభ్యులు, పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, ప్రజా సంఘాల బాధ్యులు అందరూ కూడా ప్రజానీకం కూడా జయప్రదం చేయవలసిందిగా 23, 24, 25 తేదీలు ఒంగోలు జరిగే మహాసభల్ని ప్రజానీకానికి కోరుతా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలు ఆగస్టు 23 నుండి 25 వరకు ఒంగోలు నగరంలో జరుగుతున్నాయి. మహాసభల ప్రారంభ సూచకంగా 23వ తేదీన వేలాది మందితో ఒంగోలులో ప్రజా ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి డి రాజా, కార్యదర్శి వర్గ సభ్యులు కె నారాయణ తదితరులు నాయకులు, జాతీయ నాయకులు పాల్గొంటున్నారు. మహాసభకు ఏలూరు జిల్లా నుండి సుమారు 1000 మంది ప్రదర్శన బహిరంగ సభకి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మహాసభలు జయప్రదం చేయడం కోసం జిల్లాలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు, ప్రజలు సహాయ సహకారాలు అందించి మహాసభ జయప్రదానికి సాధించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏలూరు హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి. సిపిఐ పార్టీ వ్యవస్థాగతంగా నిర్వహించుకునేటువంటి మహాసభలు ప్రతి మూడేళ్లకు ఒకసారి నిర్వహించుకుంటాం. అందులో భాగంగా ఈ నెల 23 నుంచి 25వ తేదీ వరకు సిపిఐ రాష్ట్ర మహాసభలు ఒంగోలు పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఆ మహాసభలు జయప్రదం చేయాలని ఈరోజు మహాసభల గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది. 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు జరిగే మహాసభల్లో ఏలూరు జిల్లా నుంచి అధిక సంఖ్యలో సిపిఐ పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, అలానే ప్రజలందరూ కూడా పాల్గొని మహాసభలో ప్రారంభ సూచకంగా జరిగేటువంటి ర్యాలీ, బహిరంగ సభని జయప్రదం చేయాలని, అలానే ఈ మహాసభలో జయప్రదం కావడానికి అత్యంత ఖర్చుతో కూడుకున్న పని కనుక మహాసభల విజయవంతానికి ప్రజలందరూ కూడా విరివిగా విరాళాలు ఇచ్చి సిపిఐ పార్టీ అభ్యున్నతికి సహాయపడాలని కోరుతున్నాం.
రాష్ట్ర మహాసభలను సిపిఐ 28 రాష్ట్ర మహాసభలను 23 నుండి 25 వరకు ఒంగోలు జరుగుతున్న సిపిఐ 28 రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి. సిపిఐ 28 రాష్ట్ర మహాసభలను 23 నుండి 25 వరకు ఒంగోలు జరుగుతున్న సిపిఐ రాష్ట్ర మహాసభలను, సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను 23 నుండి 25 వరకు ఒంగోలు జరుగుతున్న సిపిఐ 28 రాష్ట్ర మహాసభలను, సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను. 23 నుండి 25 వరకు ఒంగోలులో జరుగుతున్న సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను, సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను, ఒంగోలులో జరుగుతున్న సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను. చలో చలో ఒంగోలు, చలో చలో ఒంగోలు, చలో చలో ఒంగోలు. జయప్రదం చేయండి సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను. 23 నుండి 25 వరకు ఒంగోలులో జరుగుతున్న సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.